Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఆ మధ్య వరుసగా ఫ్లాప్లతో బాధపడ్డాడు. అలాంటి టైంలో పఠాన్ సినిమాతో మళ్లీ ట్రాక్లోకి వచ్చాడు. ఆ తర్వాత షారుఖ్ కు భారీ విజయాన్ని అందించిన Cinema జవాన్. ఈ సినిమాను south director Kollywood director Atlee తెరకెక్కించారు. ఈ Cinema విజయం షారుఖ్ కు మంచి కిక్కిచ్చింది. పఠాన్, జవాన్ సినిమాలతో మెప్పించిన షారుఖ్ ఆ తర్వాత డంకీ అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కానీ ఆ Cinema బాక్సాఫీస్ దగ్గర అంచనాలను అందుకోలేకపోయింది. అందుకని ఇప్పుడు షారుఖ్ మళ్లీ సౌత్ డైరెక్టర్ తో Movie చేయాలి అనుకుంటున్నారట. సౌత్ డైరెక్టర్స్ ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నాడట. ఆ ఇద్దరు ఎవరు అనుకుంటున్నారా? ఒకరు కోలీవుడ్ సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ కాగా ఇంకొకరు tollywood సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరితో Cinema చేయాలని బాలీవుడ్ బాద్షా తపిస్తున్నాడట. అయితే శంకర్ ఇప్పుడు ఇండియన్ టూ తెరకెక్కిస్తున్నారు. అలాగే చరణ్ తో గేమ్ చేంజర్ మూవీని కూడా తెరకెక్కిస్తున్నారు. ఈ రెండు సినిమాల తర్వాత ఇండియన్ త్రీ కూడా చేయాలి అనేది ప్లాన్. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఎప్పుడు పూర్తవుతుందో క్లారిటీ లేదు. ఇక సందీప్ విషయానికి వస్తే యానిమల్ సక్సెస్ ఎంజాయ్ చేస్తున్న Sandeep next pan India star Prabhas తో స్పిరిట్ అనే Cinema చేయాలి. అక్టోబర్ నుంచి ఆ సినిమాను స్టార్ట్ చేయనున్నాడు. ఆ తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో Cinema చేయాలి. వీటితో పాటు యానిమల్ టూ కూడా చేయాలి. ఈ మూడు సినిమాలు కంప్లీట్ కావడానికి చాలా టైం పడుతుంది. అందుచేత షారుఖ్ తో Movie చేయాలని ఉన్నా సెట్స్ పైకి రావడానికి చాలా టైం పట్టొచ్చు. మరి శంకర్ లేదా సందీప్ తో Cinema చేయాలనే షారుఖ్ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో?